Hello friends, welcome to my channel. Friends, మనకి అటవీ శాఖ నుండి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా మీరు అప్లికేషన్ పెడితే చాలు, డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని జాబ్లోకి తీసుకునే విధంగా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన complete details and application process వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీరు ఆన్లైన్లోనే కొన్ని డిగ్రీ ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకునే విధంగా మీకు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ కోర్సెస్ని మీరు ఇంట్లోనే ఉండి మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లోనే క్లాసెస్ అన్నీ కూడా యాక్సెస్ చేసి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు సర్టిఫికేషన్స్ పొందే విధంగా మనకి ఈ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు ఆన్లైన్లోనే సాల్వ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఈ పీజీ డిగ్రీస్ని కంప్లీట్ చేసుకుని సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి ప్రజెంట్ మనకి అడ్మిషన్స్ అయితే ఓపెన్ చేశారు. డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి Institute of Forest Biodiversity I C F R E department నుంచి జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో అనేటువంటి జాబ్ రోల్కి సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. ఈ రిక్రూట్మెంట్కి ట్వంటీ ఎయిత్ జూన్న మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం మధ్యన మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. వీటిని ప్యూర్లీ టెంపరీ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ అయితే లేదు. సో మనకి ఇక్కడ జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో అనేటువంటి పోస్టులకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Twenty eighth June two thousand twenty ఫోర్న మనకి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన వాక్ ఇన్ డ్రైవ్ అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి first class M S C in forestry or botany or soil సైన్స్లో ఎంఎస్సి చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సో దీనికి సంబంధించి twenty four thousand rupees salary అయితే మీకు ఆఫర్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ అప్లికేషన్స్కి సంబంధించి నాలెడ్జ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Forest fire research and knowledge management అనేటువంటి డిపార్ట్మెంట్లో ఆ ప్రాజెక్ట్ కింద మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. Five years S C S T, women, physically హ్యాండిక్యాప్డ్కి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పిస్తున్నారు. ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తున్నారు. సో ఇవన్నీ మీరు యాడ్ చేసుకొని మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో వీటిని co terminus and temporary basis కింద ప్రాజెక్ట్ ఉన్నంతకాలం మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇంకా ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్ని బట్టి మీ యొక్క కాంట్రాక్ట్ పీరియడ్ ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్కి ఎటువంటి టీఏ డిఏ ప్రొవైడ్ చేయడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ మీరు జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ కింద మీరు పే చేయాల్సి ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి నేను మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అండ్ అప్లికేషన్ ఫామ్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.